దేశవ్యాప్తంగా అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సార్వత్రిక సమ్మె ఉవ్వెత్తున సాగుతుంది. కార్మిక వ్యతిరేక నల్ల చట్టాలను రద్దు చేయాలని కార్మిక సంఘాల నిరసన జ్వాలలు మరోసారి వెల్లువెత్తుతున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గంలో సింగరేణి బొగ్గు కార్మికులు, R T C, municipality, B T P S, heavy water plant కార్మికుల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు కార్మిక వ్యతిరేక నల్ల చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సమ్మెబాట పట్టారు. కార్మికులు ప్రధానంగా రోజుకు పది గంటలకు పని సమయాన్ని ప్రవేశపెట్టిన చట్టాలను తక్షణమే రద్దు చేయాలని నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ నల్ల చట్టాలు కార్మికుల హక్కులను కాలరాసే విధంగా ఉన్నాయని, వీటిని అమలు చేయరాదని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సమ్మెలో పెద్ద సంఖ్యలో కార్మికులు పాల్గొని తమ ఐక్యతను చాటుకున్నారు. కార్మికుల డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిగణనలోకి తీసుకోవాలని వారు హెచ్చరించారు. వాయిస్ ఎన్డీఏ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక సంఘాల నాయకులు కార్మికులు అనేక సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక హక్కుల చట్టాలను నాలుగు బార్ కోడ్లుగా మార్చాలని ప్రయత్నం చేస్తుందని, దీనిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచన చేయాలని, కార్మిక చట్టాల జోలికి రావద్దని, అందుకోసమే దేశవ్యాప్తంగా కార్మికులు సమ్మెలో పాల్గొంటున్నారని, ఇది కార్మిక వ్యతిరేక చర్య అని, అందుకే దీనిని వ్యతిరేకిస్తున్నారని అన్నారు. బీజేపీ ప్రభుత్వం ఎన్నికలకు ముందు కార్మిక సంక్షేమం కోసం పాటుపడదామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల హక్కులను కాలరాస్తున్నారని, కేంద్రం వెంటనే ఈ కార్మిక వ్యతిరేక చట్టాలను విరమించుకోవాలని వారు డిమాండ్ చేశారు.
నేను Ram Gopal, A I T U C Manuguru area branch secretary మాట్లాడుతా ఉన్నాను. నేడు ఇవాళ జూలై తొమ్మిదిన దేశవ్యాప్త సమ్మెకు అన్ని కార్మిక సంఘాలు పిలిపించినాయి. దీనిలో బిఎంఎస్ తప్ప అన్ని సంఘాలు పాల్పంచుకుంటాను. గత వారం రోజులకెళ్ళి మేము మణుగూరులో సింగరేణి ప్రాంతం మొత్తం పర్యటించి, మా నాయకత్వం పర్యటించి అందరినీ మేల్కొల్పాం. ఎందుకంటే మెయిన్గా కేంద్ర ప్రభుత్వం ఏదైతే నల్ల చట్టాలను ఉపయోగిస్తా ఉన్నదో, ఇవాళ నలభై నాలుగు చట్టాలు ఉన్నాయి. మన కార్మికులు కవచంగా పనిచేసే చట్టాలను తీసేసి కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా ఉన్న నాలుగు కోడ్లను పెట్టి కనీస వేతనం, కనీసం సంఘం పెట్టే చట్టాన్ని కూడా తీసేస్తారు, కాంపౌండేషన్ చట్టాన్ని కూడా తీసేస్తున్నారు, వెల్ఫేర్ అమ్యూనిటీ అన్ని తీసేస్తున్నారు, కనీసం వేతనాన్ని కూడా తీసేసి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఒక్క రోజుకి నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఉంటే చాలు, నాలుగు వందల అరవై నాలుగు వేల ఆరు వందల రూపాయలు ఒక ఫ్యామిలీకి చాలు అనే నినాదంతో ముందుకు వస్తుంది. దీనికి వ్యతిరేకంగా మేము అన్ని సంఘాలు ఇక్కడ మా సింగరేణిలో ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ, సిఐటియు, హెచ్ఎంఎస్, అదేవిధంగా ఒక బిఎంఎస్ తప్ప అన్ని సంఘాలు పాల్గొస్తున్నాయి. ఇవాళ మణుగూరులో కూడా ఇప్పటి వరకు ఎవరు వెళ్ళలేదు. హండ్రెడ్ పర్సెంట్ సమ్మె విజయవంతం అవుతుందని, ఇది కార్మికుల విజయం అని ఈ నరేంద్ర ప్రభుత్వానికి ఇది నిరసనాన్ని తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చే మీకు ధన్యవాదాలు.
ఈనాడు దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి సార్వత్రిక సమ్మెలో ప్రతి ఒక్క కార్మికుడు పాల్గొని ఈ పని గంటల విధానాన్ని రద్దు చేయాలని, ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి కార్మికుడు కోరుకుంటుండు. ఎనిమిది గంటల పని దినాన్ని ఆనాడు సాధించుకుంటే, ప్రపంచ కార్మికులందరూ ఏకమై సాధించుకుంటే దాన్ని తీసేసి పది గంటల పని విధానాన్ని తీసుకొస్తున్నారు. ఇది కార్మిక వర్గానికే ఒక గొడ్డలి పెట్టు. పెట్టుబడిదారుల వ్యవస్థలకి బానిసగా మారినటువంటి కేంద్ర ప్రభుత్వం కొంచెం ఇప్పటికైనా కళ్ళు తెరిచి కార్మిక వర్గాన్ని పెట్టుబడిదారులకు అనుకూలంగా లేకుండా చూడవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే శ్రమశక్తి భారతదేశంలో మిన్నంటగా ఉంది. ఈనాడు నూట యాభై కోట్ల మంది ప్రజలు ఉన్నప్పుడు వాళ్ళందరికీ పని కల్పించాల్సిన బాధ్యత ఉంది. ఆ ఉన్న కేంద్ర ప్రభుత్వం ఆ పని గంటల్ని తగ్గించి, పని గంటల్ని పెంచి ఆ శ్రమశక్తిని దోచుకోవాలని, పనిని ఉన్నవాడు పది గంటలు చేయాలి, పని లేనివాడు అసలు బికారైపోయి వాడు దేశ ద్రోహానికి కూడా పాల్పడే అవకాశాలు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి పని కల్పించవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై ఉన్నదని మీకు సమయంగా తెలియజేస్తున్నాను.
నా పేరు Lakshmarao, Singareni Collieries Employees Union C I T U branch vice president. ఈరోజు నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఇవాళ నలభై నాలుగు కోట్ల మంది కార్మికులు ఈ సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ మొత్తం ఉన్న నలభై నాలుగు చట్టాలను తీసేసి నాలుగు కోట్లుగా మార్చి కార్మిక వ్యతిరేక విధానాలను తీసుకుంటా ఉన్నది. అసలు ఈ కార్మిక చట్టాలు అనేది ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చినాయి కావు. మనం స్వాతంత్రం రాకముందే దాదాపుగా ఇరవై ఎనిమిది చట్టాలను మనం చేసుకున్నాం. ఆ చట్టాల తర్వాత మరికొన్ని క్రోడీకరించి కార్మికులకు అనుకూలంగా దాదాపు నలభై నాలుగు చట్టాలను చేసుకున్న వాటిని ఇవాళ నాలుగు కోట్లుగా విభజించి కార్మికులకు నష్టదాయకమైన విధానాలను తీసుకొస్తా ఉన్న ఈ నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా ఇవాళ ఒక హెచ్చరిక లాంటిది మాత్రమే ఈ రోజు. ఇదే ఒరవడి కొనసాగితే అవసరమైతే ఖబర్దార్ నరేంద్ర మోడీ, నీ విధానాలు కూడా నీ ప్రభుత్వం కూడా కార్మిక వర్గం తలుచుకుంటే పడిపోద్దని హెచ్చరిస్తా ఉన్నాం.